అసలు ఇది నిజంగా తాగొచ్చా తాగకూడదా, తాగితే ఎంత మంచిది? ఇప్పుడు నేను చెప్పానని కానీ, డాక్టర్ చెప్పాడని కానీ, ఇంకో డైటీషియన్ చెప్పాడని కానీ, ఇంకొక న్యాచురల్ ఆయుర్వేదిక్ వాళ్ళు చెప్పారని కాదు. మనస్ఫూర్తిగా మీరు కళ్ళు మూసుకొని ఒకసారి ఆలోచించండి, గూగుల్లో అయినా కొట్టండి. ఏదన్నా ద్రవ పదార్థాలు అంటే సాలిడ్ లిక్విడ్ ఉంటుంది కదా, లిక్విడ్ తీసుకుంటే లిక్విడ్ రూపంలో ఏదైనా, అది పుచ్చకాయ జ్యూస్ అవ్వచ్చు, ఏ జ్యూస్ అయినా అవ్వచ్చు, జ్యూస్ లిక్విడ్ రూపంలో తీసుకుంటే అది వెంటనే కరిగిపోయి షుగర్ లెవెల్ స్పైక్ చేస్తుంది అనేది నిజమా కాదా కనుక్కోండి ఫస్ట్. సెకండ్ పాయింట్, వెజిటేబుల్స్ ఏమైనా సరే, వెజిటేబుల్స్లో వేట్లో అయినా సరే పచ్చిగా తాగితే కొన్ని ఆ బంగాళదుంపలు అవన్నీ మనం తాగలేం, కానీ వేట్లో అయినా సరే మంచి మంచి విటమిన్స్ ఉంటాయి. విటమిన్స్, మినరల్స్ ఒక్కొక్క దాంట్లో ఒక రకంగా ఉంటాయి. డెఫినెట్గా ఇది తాగితే మంచిదే. అట్లని ఇది ఒకటే మంచిది మీద చెడ్డే అని కాదు, ఏదైనా కాకరకాయ కూడా మనం తాగగలిగితే చాలా మంచిది. అయితే ఇక్కడ ఒక పాయింట్, మీకు ఫర్ ఎగ్జాంపుల్ 70 ఏళ్ళు వయసు ఉంది, 400 షుగర్ ఉంది, రోజు 3 పూట్ల వైట్ రైస్ తింటున్నారు, పొద్దున ఇడ్లీ, మధ్యాహ్నం వైట్ రైస్, సాయంత్రం వైట్ రైస్, ఎంత తిన్నా మీకు ఇన్సులిన్ చేసుకున్నా కూడా షుగర్ కంట్రోల్ అవ్వట్లా. గుమ్మడికాయ జ్యూస్ తాగేసాయి, అయ్యి ఎవరో చెప్పారు దాంట్లో గుమ్మడికాయ జ్యూస్ తాగినా తగ్గిపోయింది అంటే తగ్గిద్దా అంటే ఖచ్చితంగా మీకు ఏ లాభం ఉండదు. దాంతోపాటు ఎందుకంటే ఇది షుగర్ లెవెల్స్ పెంచిద్ది. మీరు ఆల్రెడీ అన్నం తింటున్నారు, దానివల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. మీ మెడిసిన్ కూడా పనిచేయకపోవడం కారణం ఏంటంటే మీరు ఎక్కువ షుగర్ లెవెల్స్ పెంచే ఐటమ్స్ తింటున్నారు కాబట్టి, మళ్ళీ 3 పూటలు తింటున్నారు కాబట్టి, బాడీకి రెస్ట్ ఇవ్వట్లేదు కాబట్టి షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. సో ఇది తిన్నా కూడా అంతే. ఇంకో కేసు ఫర్ ఎగ్జాంపుల్, నాకు నాలాగే 38 39 ఆ ఏజ్లో ఒక కుర్రోడు ఉన్నాడు. వాడికి ఒళ్ళంతా టాక్సిన్స్ ఉన్నాయి. ఆ టాక్సిన్స్ రకరకాల కారణాలు వచ్చి ఉండొచ్చు. వాడికి ఏదైనా బయట తినే ఆయిల్ వల్ల, బయట తినే చికెన్ పకోడీల వల్ల ఉండొచ్చు, లేదంటే రెస్టారెంట్ ఫుడ్ వల్ల అవ్వచ్చు, లేదంటే చాక్లెట్లు, బిస్కెట్లు, లేదంటే బయట తిరిగి ఏదైనా వల్ల టాక్సిన్స్ బాడీలోకి ఎంటర్ అవుతాయి. ఎంటర్ అయిన తర్వాత టాక్సిన్స్ అంత ఒక పట్టాన్ని దబక్కన బయటికి పోవు. ఒకప్పుడు బాగా పోయాయి. ఎందుకంటే పాత రోజుల్లో ఏంటంటే దేవుడు ఇవన్నీ చాక్లెట్లు, బిస్కెట్లు, ఈ సింథటిక్ ఫుడ్ ఇవన్నీ మనం కనిపెడతామని దేవుడు పెద్ద ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. దేవుడు ఏంటంటే ఆయన టార్గెట్ ఏంటంటే ఇప్పుడు ఏదన్నా చిన్న చిన్నగా మనం ఇప్పుడు కూరగాయల్లోనూ వాటిలో చిన్న చిన్న టాక్సిన్స్ అని వెళ్తే రిలీజ్ చేయడానికి బాడీని తయారు చేశాడు. మనం పురుగుల మందు వాడతామని కూరగాయలకి, లేదంటే అయినా ఆయన అంత పట్టించుకోలేదు కాబట్టి అంతవరకే లిమిట్ ఉంది. కానీ ఇప్పుడు మనం పురుగుల మందు వేసిన కూరగాయలు తింటున్నాము, దాంతోపాటు ఇవి కలర్ ఫుడ్ తింటున్నాము, బయట ఫుడ్ తింటున్నాము, టాక్సిన్స్ అన్ని విపరీతంగా లోపల తీసుకుంటున్నాం. సో ఈ బాడీలో టాక్సిన్స్ ఉన్నంత కాలం ఇలాంటివి ఏం తాగినా కూడా మీకు పనిచేయదు. ఇలాంటివి తాగినప్పుడు ఎలా పనిచేస్తుంది అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ రూల్ ఏంటంటే సూర్యోదయం, సూర్యాస్తమయం. సూర్యోదయం ఉన్నప్పుడు తినాలి, సూర్యాస్తమయం ఉన్నప్పుడు తినకూడదు. ఇది రూల్గా పెట్టుకొని ఇలాంటివి తీసుకుంటే ఏదన్నా మీకు ఉపయోగం ఉంటుంది. ఇది అన్నీ వదిలేసేసి నేను మందు తాగుతా, సిగరెట్ తాగుతా, నేను బయట ఫుడ్ అంతా తింటా, రెస్టారెంట్ ఫుడ్ తింటాను, అన్ని తింటాను, కానీ ఇది కూడా తాగుతానంటే దీంట్లో ఉంచి మంచి గుణాలను కూడా ఆ ఏదైతే మీరు బయట తీసుకుంటున్నారో అది చెడగొడుతుంది.
సో ఇది కూడా బయటకు వదిలేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు గమనించినట్టయితే ఒక డయేరియా పేషెంట్ ఉన్నాడు. ఆ డయేరియా పేషెంట్ లేదంటే ఏదో ఒక పేషెంట్ ఉన్నాడు, బాడీకి తిన్న తిన్నట్టు మోషన్ అయిపోతున్నాడు, తిన్న తిన్న యూరిన్ వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకు బాడీకి పట్టట్లేదు? బాడీలో ఏదో ఇన్ఫెక్షన్, బాడీలో ఏదో డెంగ్యూ ద్వారా ఇంకో ద్వారా వచ్చిన ఇన్ఫెక్షన్ ఉంది. ఉండటం వల్ల మీరు ఇలాంటి జ్యూసులు పద్దాగండి, వదిలేస్తుంది, బయటికి ఉంచుకోదు, బాడీ తీసుకోదు. ఎందుకంటే మీ బాడీలో మలినాలు, మీ బాడీలో బ్యాక్టీరియా, మీ బాడీలో టాక్సిన్స్, మీ బాడీలో జబ్బులు ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ మీ బాడీలో ఉన్న బీపీ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, ఏ జబ్బునైనా సరే మీరు కంట్రోల్ చేయాలి అంటే ఫస్ట్ మెయిన్ రూలు సూర్యోదయం ఎప్పుడు తినాలి, సూర్యాస్తమయం ఎప్పుడు తినకూడదు. ఏ జంతువైనా తీసుకోండి, ఏదో పులులు సింహాలు తప్ప సాయంత్రం అయితే అన్ని శుభ్రంగా చెట్లకి పడుకుంటాయి. మనిషి ఒక్కడే దరిద్రంగా ఇట్లా తినేది. సో మీరు ప్రకృతి విరుద్ధంగా వెళ్తున్నారు. దేవుడు నేను కనిపెట్టి మీరు ఇలా వెళ్ళండిరా అంటే నేను ఇలా వెళ్ళను, ఇలాగే వెళ్తాను, 9-10 తింటాను అంటే మీ సావు మీరు సావండరా అని వదిలేస్తాడు, ఆయన కూడా హెల్ప్ చేయడు. సో ఇలా మనకు జరుగుతుంది. సో ఇప్పుడు ఇంతకీ అంత సోదంతా చెప్తున్నావు, ఈ జ్యూస్ తాగొచ్చా తాగొచ్చు? తాగండి, ప్రతి ఒక్కరు తాగండి, తప్పులేదు. కానీ మీకు షుగర్ లెవెల్స్ తక్కువ ఉంది, మీకు మీ బాడీ స్ట్రాంగ్ ఉంది, మీరు ఎప్పుడు కంటిన్యూస్గా హార్ట్ చెకప్లు అన్ని చెకప్లు చేయించుకుంటాను, బీపీ షుగర్ అంతా నార్మల్గా ఉంది, ఇంకా నేను హెల్తీగా ఉండాలి, ఇంకా బాగుండాలి అనుకున్నప్పుడు తాగండి. అంతేగాని రోజు 3 సార్లు అట్లా కాకుండా రోజుకు ఒకసారి ఏదో ఒక పూట తాగండి. మళ్ళీ దీంతో పాటు కొంతమంది ఏం చేస్తున్నారంటే దాంట్లో షుగరు అన్నీ వేసుకుంటారు, మళ్ళీ ఏం తీగ తగలదు, నోరు తీగ తగలకూడదు, పచ్చిగా వేసుకోవటం. ఇట్లా గరుగ్ గరుగ్గా ఉంది, నేను నీళ్ళ నీళ్ళగా వేయలేదు. దాంతోపాటు దాంట్లో సీడ్స్ కూడా అలాగే వదిలేశాను, అవి కూడా మిక్స్ అయిపోయి కొంచెం గరుగ్ గరుగ్గా ఫైబర్ లాగా అలా ఉండిద్ది. దానివల్ల మీకు మంచి జరిగే అవకాశం ఉండిద్ది. ఖచ్చితంగా మీరు అందరూ ఇలాంటి ట్రై చేయొచ్చు. ఇదే కాదు, పొద్దున్న లేవగానే పాలకూరలు అట్లాంటి ఆకుకూరలు జ్యూస్ వేసుకుని తాగండి, మధ్యాహ్నం ఇది వేసుకుని తాగండి. కానీ మీకు ఇదే చెప్తుంది, మీకు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండకూడదు, మీకు బీపీలు ఎక్కువ ఉండకూడదు, మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండకూడదు. ఉన్నోళ్ళు ఏం చేయాలంటే ఉన్నోళ్ళు కూడా తాగొచ్చు, లేదంటే తినవచ్చు. తినండి, లేదంటే 4 ముక్కలు ఇయో 4 ముక్కలు ఆకుకూరలు 4 పచ్చివి దోసకాయ కలుపుకొని దాంట్లో వేసుకోవటము, అట్లా సాలిడ్గా తినండి మీకు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నోళ్ళు. ఎందుకంటే మీరు వైట్ రైస్లు చపాతీలు అవి తగ్గించరు కాబట్టి. అవి తగ్గిస్తే ఇవి తీసుకోవచ్చు, కానీ అవి తగ్గించరు. 3 పూటలు అన్నం తినాలి, రేపు ఆగలేకపోతుంది, కళ్ళు తిరిగిపోతుంది, కళ్ళు తిరిగిపోతుంది. మీరు ఆల్రెడీ ఒక పక్కన వెయిట్ పెరిగిపోతున్నాం, మనం ఆల్రెడీ ఉండాల్సిన దానికన్నా చాలా ఎక్కువ వెయిట్ ఉన్నాం. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 70 ఉండాల్సిన వాళ్ళు ఇప్పుడు మన హైట్ 5 5 5.5 6 ఉన్నాం, హైట్ మనల్ని 5.5 ఉన్నాం. దాని ప్రకారం మనం సుమారుగా 60 కేజీలు 65 కేజీలు వెయిట్ లేదా 70 కేజీలు ఉండాలి అని మనకు అవగాహన ఉండాలి. మనం 90 కేజీలు ఉంటాం, మనదేమో మన హైట్ ఏమో 5.5, మనం ఉంది 90 కేజీలు లేదా 85 కేజీలు ఉన్నాం వెయిట్, లేదా 80 కేజీలు ఉన్నాం వెయిట్. అంటే మీరు ఉండాల్సిన దానికన్నా ఆల్మోస్ట్ 20-25% ఎక్స్ట్రా ఉన్నారు. ఈ 20-25% ఎక్స్ట్రా కూడా మీ బాడీ వర్క్ చేయాలి. ఆ కొవ్వును అవన్నీ మీ బాడీ స్టోర్ చేస్తున్నది, కుళ్ళిపోకుండా కొవ్వునన్ని కాపాడటానికి మీకు ఎనర్జీ కావాలి కదా, అన్ని కాపాడటానికి మీకు బ్లడ్ కావాలి కదా, అన్ని కాపాడటానికి మీకు ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ కావాలి కదా. మీరు ఎక్స్ట్రా 25 కేజీలు లగేజ్ మీరు మోస్తా, ఆ లగేజ్ కూడా మీ న్యూట్రిషన్స్ ప్రోటీన్స్ విటమిన్స్ ఉన్నాయి అన్నీ ఇవ్వాల్సిందే.
అందుకని మీకు ఎక్కువ ఆకలి అవుతున్నట్టు ఎక్కువ ఆ ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ జ్యూస్ అనేది ట్రై చేయండి. ప్రతి విటమిన్, ప్రతి వెజిటేబుల్లో జ్యూస్లో ప్రతి వెజిటేబుల్లో మంచి ఉంటుంది, మంచి మంచి ట్రై చేయండి. కానీ మీరు మీ హెల్త్ కండిషన్ దృష్టిలో పెట్టుకొని చేయాలి. అమ్మ నా హెల్త్ కండిషన్ మా డాక్టర్ గారు అలా చెప్పారు, మా డాక్టర్ గారు ఇలా చెప్పారంటే డాక్టర్ గారు అలా చెప్పి డాక్టర్ గారు ఇలా చెప్పేది కాదు. మీరు కళ్ళు మూసుకొని ఆలోచించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం తింటున్నాను, షుగర్ ఉండోళ్ళు ఎట్లా అండి, అయ్యో ఎట్లా అండి ఎట్లా అండి అంటే మధ్యాహ్నం తినవయ్యా, మధ్యాహ్నం తిను. మధ్యాహ్నం ఒక అర కేజీ చికెన్ జస్ట్ నీళ్ళల్లో బాయిల్ చేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని ఉప్పు నీళ్ళలో బాయిల్ చేసుకొని ఆ చికెన్ కొంచెం 4 రకాల కూరగాయలు కట్ చేసుకొని రెండు కలుపుకొని రెండు కొంచెం ఉప్పు కారం పసుపు ఏదో నీకు నచ్చిన ఏడు వేసుకొని ఇంకా వైట్ రైస్ లేకుండా అవి తిను మధ్యాహ్నం. చికెన్లో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. దాంతోపాటు నీకు వెజిటేబుల్స్, మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ ఉంటాయి. అవి కాకుండా ఇంత కూర ఇంత అన్నం, ఇంత అన్నం, మళ్ళీ మధ్యాహ్నం ఇంత కూర ఎంత అన్నం, మరి పొద్దున ఇన్ని ఇడ్లీ ఇంత చట్నీ, వీటన్నిటి వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి. నువ్వు చికెన్ తిని చూడు మధ్యాహ్నం, నేను చెప్పినట్టు అర కేజీ చికెన్ మధ్యాహ్నం తినండి. ఇప్పుడు సాయంత్రం ఇంకో పావు కేజీ, అంటే అర కేజీ తినమంటే పావు కేజీ 100 గ్రాములు మీ బాడీ స్టామినాను బట్టి. నీకు ఆకలి కాకూడదు, నీరసం కాకూడదు చెప్తున్నా. సాయంత్రం 4 గుడ్లు తిను, విత్ ఎల్లో కలుపుకొని తినేసి కొంచెం ఉల్లిపాయలు, టమాటాలు, ఇంకోటి వెజిటేబుల్ నంచుకోవడానికి పెట్టుకో. 2 పూటలు ఇవే తిని నైట్ ఏం తినొద్దు. 5:36 క్లోజ్ చేసేసాయి. మళ్ళీ రేపు పొద్దున 8ంటికో 9ంటికో 10ంటికో 11ంటికో తిను, లేదంటే రేపు మధ్యాహ్నం మళ్ళీ తిను. షుగర్ లెవెల్స్ ఎందుకు కంట్రోల్ కావు చూసుకోండి మీరు ఒకసారి. సో కళ్ళు మూసుకొని మీరు ఆలోచించుకోవడమే. వాడు చెప్పాడు, వీడు చెప్పాడు, మా డాక్టర్ చెప్పాడు, మా తాత చెప్పాడు. బాబు దీనికి ఒక కొలమానం అంటే ఏమీ లేదు. 100 ఏళ్ల క్రితం ఇండియాలో ఇంగ్లీష్ మెడిసిన్ లేదు. మరి 1,00,000 సంవత్సరాల నుంచి ఇండియాలో బతుకున్నారని మీకు తెలుసు కదా. ఇది కూడా మీరు 1,00,000 సంవత్సరాలు నన్ను ప్రూఫ్ ఏది అంటే వెళ్ళి గుడులు చూసుకోండి. 2-3 వేల సంవత్సరాల క్రితం గుళ్ళు మీద కూడా నవగ్రహాలు, ఇది యూనివర్స్కు సంబంధించిన బొమ్మలు, లేదంటే అప్పుడులోని ఫ్లైట్ గురించి ఫ్లైట్లు, లేదంటే కాళ్ళతో నెట్టుకునే సైకిల్ గురించి అన్నిటి గురించి మన గుడుల మీద బొమ్మలు వేసి ఉన్నాయి. మరి 2000 సంవత్సరాల క్రితం ఎలా వేస్తారు అవన్నీ? సైన్స్ని చెప్పమంటే సైన్స్ ఏమనిద్ది? అది అది అవి అవి మాకు దానికి ప్రూఫ్స్ లేవు, అవి ఎవరిని గీసినట్టు ప్రూఫ్స్ లేవు, అందుకే మేము దాని గురించి ఏం చెప్పలేము అంటారు సైన్స్ వాళ్ళు. పోనీ సరే అది 2000 క్రితం, సరే సైన్స్ 2000 సంవత్సరాల క్రితం దేనా అది అంటే ఆ 2000 సంవత్సరాల క్రితం అది అంట. మరి ఎలా వచ్చింది అని మేము చెప్పలేము అంటే, ఎందుకంటే మాకు ఎవిడెన్స్ లేదు అంటారు. సో 2000 సంవత్సరాల క్రితం దైవ బలం ఉండేది జనాల్లో, అందుకని దైవ బలం ద్వారా మనం తెలుసుకొని అలాంటివి చేసేవాళ్ళం. చిన్న లాజిక్. సరే నేను చెప్పే ఇవన్నీ కూడా దైవాన్ని నమ్మనోడు, శివుడిని నమ్మనోడు, దేవుడు నమ్మనోడికి అసలు వినొద్దు, చూడొద్దు, తీసి పక్కన పడండి. మీ వల్లే కాదు. ఎందుకంటే ఆధ్యాత్మికం, ఆహారం, ఆరోగ్యం మూడు ఇంటర్లింక్ అయి ఉంటాయి. దేవుడు చెప్పిందే మనం తినాలి. దేవుడు చెప్పింది తినకుండా నేను కలర్ ఫుడ్స్ తింటాను, బిస్కెట్లు తింటాను, చాక్లెట్లు తింటాను, ఆయన చెప్పింది ఎగనెస్ట్కి వెళ్తున్నావు, ఆయన పిచ్చ బీపీ వస్తుంది ఆయన చెప్పి, అంటే ప్రకృతికి ఎగనెస్ట్గా నువ్వు వెళ్తున్నావు, అంటే ప్రకృతి ఎగనెస్ట్గా ఇది చేద్దాం ట్రై చేస్తున్నాం ఖచ్చితంగా నీకు హెల్త్ బెనిఫిట్స్ ఉండవు, 100% ఉండవు. ఆయన అంతే. నువ్వు ఎంత మంచిడు, ఎన్ని పూజలు ఏం చేయ ఆయనకి, అబ్బే మనం హోంవర్క్ చేయకుండా, మనం సరిగ్గా చదవకుండా, మనం అసలు ఏం చేయకుండా రోజు కాలేజీకి వెళ్ళటం, ఏం సార్ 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 మీరు దేవుడు సార్, కాళ్ళ దండం పెట్టుకుంటా సార్, మీకు ఇంటర్నల్స్ నాకు మార్కులు ఏంటి సార్, నాకు నా బుక్స్ చూడండి సార్ అంటే కాళ్ళ దండం పెట్టుకున్నంత మాత్రం నువ్వు పాస్ అవుతావా? నువ్వు చెయ్యాల్సిన కార్యక్రమం పర్ఫెక్ట్ చేస్తే నువ్వు పాస్ అవుతావు.
ఆయన ఇలా బతకండి, ఇలా తినండి, ఇలా ఉండండి అని ఆయన రూల్స్ పెట్టాడు. ఆ రూల్స్ ప్రకారం మనం 100% ఫాలో అవ్వకపోతే మరణమే. సో ఈ జ్యూసులు కూడా అంతే, 100కు 100% నువ్వు జాగ్రత్త తీసుకోకపోతే, జాగ్రత్తగా తాగపోతే, తెలుసుకొని తాగపోతే మరణమే. మంచి తెలుసుకొని మీ బాడీ కండిషన్ ఏంటో తెలుసుకొని, ఎవడు చెప్పడండి, మీరు కళ్ళు మూసుకొని ఆలోచించి నా బాడీ కండిషన్ ఏంటి, ఓకే 1,00,000 సంవత్సరాల నుంచి నా బాడీ ఇలా, నా బాడీ తాతల నుంచి బాడీ ఇలా ఉండేది, వాళ్ళు సూర్యాస్తమయం తర్వాత తినేవాళ్ళు కాదు, నేను తింటున్నాను, సో నా హెల్త్ పాడైపోతుంది, రోజుకు 2 పూటలు ఒక పూట తినాలి, కానీ నేను 4 పూటలు తింటున్నాను, సో నా హెల్త్ పాడైపోతుంది, బయట స్నాక్స్, చికెన్లు, మసాలాలు, లేదంటే చిప్స్ ప్యాకెట్లు అవి చాక్లెట్లు అవి తింటున్నాను, సో నా హెల్త్ పాడైపోతుంది అని ఇవన్నీ మీరు మెంటల్గా ఆలోచించుకొని, ఓకే బాడీలో ఆర్గాన్స్ అనేవి ఉంటాయి, ఈ ఆర్గాన్స్ బయట కండ మజిల్ వేరు, ఆర్గాన్స్ వేరు, మజిల్కి ఎంత బలమైన ఉండొచ్చు, అది 100 కేజీలు లేపొచ్చు, కానీ ఆర్గాన్స్ అందరికి ఒకటే ఉంటాయి. ఆర్గాన్స్ బలంగా ఉండాలంటే హెల్తీగా తింటేనే ఆర్గాన్స్ బలంగా ఉంటాయి. ఆర్గాన్స్ ఇప్పుడు లివర్ అనేది ఒకటి పాడైపోయింది అనుకోండి, ఆ లివర్ పాడైపోతే మీరు బయట ఎన్ని కండలు ఉన్నా, 6 ప్యాక్లు ఉన్నా, 100 కేజీలు వెయిట్ ఉన్నా, పెద్ద ఆరునాళ్ళు అయినా సరే లోపల లివర్ సరిగ్గా లేకపోతే మీరు ఏమీ చేయలేరు, ఆ కండలు ఆ బలం మిమ్మల్ని కాపాడదు. సో ఇవన్నీ మీరు మెంటల్గా కళ్ళు మూసుకొని ఆలోచించుకొని చేసుకోవాల్సిన పనులు. వాడు చెప్పాడు ఇలా ఫాలో అవ్వకూడదు, వీడు చెప్పాడు, ఎన్ని వంకలు ఎత్తుక్కుంటున్నారు అంతే. మీ ఆరోగ్యం మీకు బాగుండాలి, రేపు మీ పిల్లలు పెద్ద వాళ్ళకి మీకు తోడుగా ఉండాలి, మీ అమ్మా నాన్నకి మీరు తోడుగా ఉండాలి, లేదా మీ భార్య పిల్లలు అందరికీ మీరు తోడుగా ఉండాలి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మీరు అన్యాయం చేయకూడదంటే వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి తాగినప్పుడు కూడా జాగ్రత్తగా తెలుసుకొని తాగండి. మీ హెల్త్ అంతా బాగుంది, కండిషన్ అంతా బాగుంది అనుకుంటే తాగండి, ఏం ఇబ్బంది లేదు, మీ ఆర్గన్స్ బాగుంటాయి. నైట్ టైం మాత్రం ఆఫ్టర్ సూర్యోదయం ఏం చేయొద్దు. ఇలా ప్రతిదీ ఫాలో అయితే మీ హెల్త్ చాలా బాగుంటుంది. సో మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, షేర్లు చేయట్లేదు. సార్ మీలాంటి వాళ్ళు చేయటం వల్ల నాలాంటి వాళ్ళు సపోర్ట్, నాలాంటి వాళ్ళు సపోర్ట్ అవడం వల్ల ఈ సమాజంలో చాలా మంచి జరుగుతుంది. ఏదో ఎంతో కొంత మంచి మనం చేయాలి. చచ్చిపోయిన తర్వాత శివుడు ఖచ్చితంగా 100 100 మంది మీ దేవుడిని నమ్మితే, శివుడిని నమ్మితే మాత్రం ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మీరు చచ్చిపోయిన తర్వాత ఖచ్చితంగా ఆయనకి లెక్క చెప్పాలి. ఎందుకంటే బాడీ బాడీ మారుస్తాడు, జీవం మారి తప్ప బాడీ వేరు. ఒక ఇల్లు ఇది మార్చుకుని ఆ ఇంట్లోకి వెళ్ళినట్టు, ఆ ఇంట్లో మార్చుకుని ఇంట్లోకి వెళ్ళినట్టు ఖచ్చితంగా జీవం ఉంటుంది. మీ దేవుడిని నమ్ముతారు, శివుడిని నమ్ముతారంటే 80% 90% ఉన్నారు కాబట్టి ఇండియాలో వాళ్ళకి, తెలుగు వాళ్ళకి వాళ్ళకే చెప్తున్నాను, మిగతా వచ్చే బ్యాచ్ నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని అడుగుతాడు, ఏం మంచి చేసావు నువ్వు, ఓకే నలుగురికి మంచి పంచావా, నలుగురికి మంచి వీడియోలు చేసావా, హెల్త్ గురించి చెప్పావా, ఓకే ఇవన్నీ కొంచెం కొంచెం నువ్వు చేసే దరిద్ర పాపాల్లో ఇది కూడా 10% తీసేసా, మంచి చేసావు కాబట్టి, అది రోడ్డు మీద ఒక ధ్యానాలు చేసావా, అది మంచి చెప్పావా, మంచిగా ఉన్నావా, ఇవన్నీ 100% చెప్తాడు. ఈ జన్మలో మీరు చేస్తే, మీరు పిచ్చి పిచ్చి పనులు చేస్తే, డబ్బులు ఉన్నాయి కదా, పిచ్చి పిచ్చి మదమెక్కిన పనులు చేస్తే, రేపు చచ్చిన తర్వాత ఆ ఇంటికి మీరు ఏదైతే మీ 100 కోట్ల ఇల్లు ఉందో ఆ ఇంటి వాచ్మెన్ కొడుకుగా మళ్ళీ మీరు పుడతారు. మీ దరిద్రం బాగోకపోతే మీకు అన్నీ గుర్తొస్తాయి, కొన్ని కొన్ని గుర్తొస్తాయి. ఇంకా అది గట్రా గుర్తొచ్చిన ఉండాలి కాబట్టి గూగుల్లో కొట్టండి, సైన్స్ చెప్పింది అవును వాడు చెప్పాడు, కానీ దానికి మాకు ఆధారాలు లేవు, వాడు మళ్ళీ పుట్టాడు, వాడు ఆస్తి ఎక్కడ ఉందో చెప్తున్నాడు, వాడు ఏ ఊరు చెప్తున్నాడు, వాళ్ళ అమ్మా నాన్న ఎవరు చెప్తున్నాడు. ఇక్కడ పిల్లడు 7 సంవత్సరాల పిల్లవాడు అమెరికాలోనే ఎక్కడో, వాళ్ళ అమ్మా నాన్న ఎవరు, వాళ్ళు ఏ ఊర్లో ఉంటారు, ఆడ ఇండియాలోనో పాకిస్తాన్లో చెప్తున్నా ఫర్ ఎగ్జాంపుల్, ఆడన్నీ చెప్తున్నాడు ఇక్కడ కూర్చొని.
ఎట్లా చెప్తున్నాడు మరి సైన్స్? ఓకే, అన్ని చెప్తున్నాడు, బాగుంది, అన్ని పర్ఫెక్టే అంది. కానీ సైన్స్ మేము ఒప్పుకోం, ఎందుకంటే తను మాకు ఆధారాలు లేవు. వాడు ఎలా చెప్తున్నాడు మరి? ఏమో మాకు తెలియదు, మాకు ఆధారం ఉంటే సైన్స్, ఆధారం లేదు సైన్స్ కాదు. మరి సైన్స్ మించింది దేవుడు బొచ్చుడని లోకంలో తెలుసుకోండి. Thank you so much.